పరిశుద్ధుడు మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు నామములో కూడి వచ్చిన మీ అందరికీ కూడా నా యొక్క ప్రేమ వందనాలు తెలియజేస్తూ ఉన్నానండి. ఏదైనా మన ధ్యానం నిమిత్తము గలతీ రాసిన పత్రిక 2వ అధ్యాయం 20వ వచనాన్ని చదువుకుందాం. నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను అన్నాడు అపోస్తుడైన పౌలు గారు. గలతీలకు రాస్తూ ఆయన ఇచ్చిన స్టేట్మెంట్, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను అన్నాడు. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధము నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ సిలువ శ్రమల 40 దినాల ధ్యానాలలో మేము ఉండగా ఈ రెండవ రోజులకు మమ్మల్ని నడిపించినందుకే మీకు స్తోత్రాలు. కూడి వచ్చిన బిడ్డలందరినీ బట్టి మీకు స్తోత్రాలు. ఈ బిడ్డలందరి చుట్టూ మీ కంచి మీ కాపుదల భద్రత అనుగ్రహించండి నాయనా. మేమందరము ఎలాగూ సిద్ధపడాలో మీ పరలోకంలో నుంచి మీరు మాలో చేయనుద్దేశించిన మీ కార్యాలన్నీ నీ వాక్యం ద్వారా మీరే చేయమని పరిశుద్ధాత్మ మీ చేతులకు అప్పగించుకుంటూ సకల ఆటంకాల అడ్లు యేసునామములో కొట్టివేస్తూ మీ చేతులకు అప్పగించుకుంటూ మహిమ మీరు మాత్రమే పొందమని అప్పుడు నిష్ప్రయోజకుడైన నన్ను మీరు అంగీకరించి బహుబలంగా వాడుకోమని యేసయ్య పేరట ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. పిల్లలు, మనం చదువుకున్న వాక్య భాగంలో నేను అనగా మనలో ప్రతి వాళ్ళం కూడా నేను అనుకుంటే నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను అనే ఒక ఆ అనుభవంలోకి మనం రావాలి. ఈ 40 రోజుల్లో మన నుంచి దేవుడు కోరుకునేటువంటి మార్పు ఏదైనా ఉందా అంటే, ఏదో నాలుగు మాటలు అనేసి చిన్న ప్రార్థన చేసుకుని వెళ్ళిపోవటం కాదు, కానీ నేను అని మనలో ప్రతి ఒక్కళ్ళం కూడా నేను అనుకుని నేను ఎలాగ మారిపోవాలి, సిలువ వేయబడిన క్రీస్తుతో కూడా నేను సిలువ వేయబడ్డాను అనే ఆ యొక్క సాక్ష్యాన్ని మనం కూడా సంపాదించుకోవాలి, ఆ అనుభవాన్ని మనం సంపాదించుకోవాలని ప్రభు పేరట మీకు నేను మనవి చేస్తూ ఉన్నాను. మంచిది. మనము ఆయనతో కూడా సిలువ వేయబడిన అనుభవంలోకి వెళ్ళాలంటే ఏమండి, ముందుగా మనం ఆయనను వెంబడించాలి. నిన్న చదువుకున్నాం మత్తయి సువార్త 10వ అధ్యాయం 38వ వచనంలో, తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడించాలనుకున్న ప్రతి ఒక్కరు కూడా ఎవరి సిలువను వారు ఎత్తుకొని నన్ను వెంబడించాలి అన్నాడు ఆయన. అంటే యేసు ప్రభువును వెంబడించాలనుకునేవారు ఏ శ్రమ నాకు రాకూడదు, ఏ కష్టమో నాకు రాకూడదు అనుకునేవారు ఆయన వెంబడించక్కర్లా, ఎందుకంటే ఆయనే 33.5 సంవత్సరాల దేవాతి దేవుడై ఉండి ఆయన భూమి మీదకి మన శరీర ఆకారంలో వచ్చి మనలను పాపముల నుంచి విడిపించడానికి, నరకం నుంచి తప్పించడానికి ఆయన జీవించిన 33.5 సంవత్సరాల్లో ఆయన నిందించబడ్డాడు, ఆయన అవమానించబడ్డాడు, ఆయన ఏమండి దయ్యములకు అధిపతి అని రకరకాలుగా అనేక మాటలు ఆయన పడ్డాడు. ఆయన శరీరం అంతా శ్రమల పాలయ్యింది. నిద్ర లేకుండా ప్రతిరోజు రాత్రులు ప్రార్థనలో గడిపేవారు. ఆయన ఎలాగైతే శ్రమల గుండా వెళ్ళారో ఆయన వెంబడించే వారికి కూడా ఈ శ్రమలు అనేవి సహజం. కానీ ఆయన జయించుకుంటూ వెళ్ళారు. ఆయన్ని ఏ శ్రమ ఓడించలేకపోయింది, ఆయన్ని ఏ సైతాన్ని ఓడించలేకపోయాడు, ఆయనను ఏది ఓడించలేకపోయింది. ఆయనే అన్నిటి మీద విజయాన్ని సంపాదించి ఆఖరికి మరణం మీద విజయాన్ని సంపాదించారు, సమాధి మీద విజయాన్ని సంపాదించారు, పాతాళం మీద విజయాన్ని సంపాదించారు, అన్నిటి మీద విజయాన్ని సంపాదించి పునరుత్థానుడై పరలోకానికి ఆరోహణమై వెళ్ళిపోయాడు ఆయన. కాబట్టి అదే మార్గంలో మీరు కూడా రావాలి నాన్న. ఈ లోకంలో ఏదో 70 సంవత్సరాలు 60 సంవత్సరాలు బతకటం ఇదే కాదు జీవితం అంటే. మీరు నన్ను వెంబడించి కనుక జీవిస్తే మీరు చనిపోయినా తిరిగి పునరుత్థానం అవుతారు, నా దగ్గరికి వస్తారు, నాతో పాటు యుగ యుగాలు మీరు జీవిస్తారు. పరలోక రాజ్యం అనేది ఒకటి ఉందని ఆయన మనకు తెలియజేస్తూ ఉన్నాడు. మంచిది ప్రియులారా, మనం కనుక ఆయనను వెంబడించే వాళ్ళమైతే ఆయన మనలను ఆశీర్వాదకరంగా చేస్తాడు. ఏం చేస్తాడండి? ఆశీర్వాదకరంగా చేస్తాడు. ఆయన యేసు ప్రభు వారు అలా నడుచుకుంటూ వెళ్తుంటే చేపలు పట్టుకుంటున్నారంట. ఏమండి, ఎవరు? సీమోను పేతురు, ఆంద్రేయ, ఇలాగా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు చేపలు పట్టుకుంటున్నారు. ఆయన వెళుతూ వెళుతూ అలా ఆగి, పేతురు, ఆంద్రేయ, నన్ను వెంబడించండి, మిమ్మల్ని మనుషులను పట్టి జాలరులుగా చేస్తాను అన్నాడు. ఏం చేస్తాడంట? నన్ను వెంబడించండి, మిమ్మల్ని ఏం చేస్తాను? మనుషులను పట్టి జాలరులుగా చేస్తాను. ఇప్పుడు మీరు సముద్రంలోకి వెళ్ళి వల వేసి నాన్న తిప్పలు పడి, ఏమండి ఎక్కడ వల వేయాలి, ఎలా వల వేయాలి, ఎలా ఎర్ర వేయాలి ఏంటని అన్ని రకాల చిన్నప్పటి నుంచి నేర్చుకుని చేపలు పట్టడంలో మంచి ఎక్స్పర్ట్లు అయ్యారు కదా. మీరు చేపలు పట్టుకోవడం కాదు, నన్ను వెంబడిస్తే మనుషులను పట్టుకునే జాలరులుగా మిమ్మల్ని చేస్తాను అన్నాడు. ఆ మాటకి ఆకర్షింపబడి ఈయన యొక్క వెంబడి వాళ్ళు వచ్చేసారు. వచ్చేస్తే ఆయన అన్న మాట ప్రకారం వాళ్ళను మనుషులను పట్టే జాలరులుగా చేసేసాడు ఆయన. 3.5 సంవత్సరాలు తిరిగారు ఆయనతో. ఎన్ని సంవత్సరాలు అండి? 3.5 సంవత్సరాలు తిరిగారు ఆయనతో. ఆయన పునరుద్ధరణ అయిన తర్వాత ప్రార్థనలో కనిపెట్టమని చెప్పాడు. 50 రోజులు ప్రార్థనలో కనిపెట్టారు. 50వ రోజున 40 రోజులు కనిపెట్టిన 50వ రోజు పెంతుకోస్తు దినం. ఆ పెంతుకోస్తు రోజు 50వ రోజు వస్తుంది. ఆ పెంతుకోస్తు దినము నాడు పరిశుద్ధాత్మ అనేటువంటి వరమును ఆయన పంపగా వాళ్ళందరి మీద పరిశుద్ధాత్మ దేవుడు రాలగా వారందరూ పరిశుద్ధాత్మ శక్తిని పొందుకొనగా అప్పటి నుంచి ఏమండి, వాళ్ళు మాట్లాడుతుంటే అద్భుతాలు, వాళ్ళు ప్రార్థన చేస్తే అద్భుతాలు, వాళ్ళు నడుస్తుంటే నీడ పడితే అద్భుతాలు. ఏమండి, వాళ్ళు ఒక ఆజ్ఞ ఇస్తే, యేసునామములను ఆజ్ఞ ఇస్తే దెయ్యాలు గడ్డగడ్డగడ్డలాడిపోయి వదిలిపోతున్నాయి.
మనుషులను పట్టే జాలర్లు అయిపోయారు. ఒక్క రోజులో మారిపోయింది మొత్తం కూటం. కాబట్టి ప్రియులరా, ఆయన చెప్పిన మాట ఏది వ్యర్థం కాదు. నన్ను వెంబడించండి, మిమ్మల్ని మనుషులను పట్టే జాలరులుగా చేస్తానండి. ఒక్క ప్రసంగం పేతురు గారు అలా నిలబడి ఒక్క ప్రసంగం చేస్తే ఆ ఒక్క ప్రసంగానికి 3000 మంది రక్షణ పొందారని చెప్పేసి రాసిపెట్టారు. ఇంకొకసారి ప్రసంగం చేస్తే 5000 మంది. అసలు ఒకళ్ళ ఇద్దరా, ఎంత ప్రభావం వాళ్ళల్లో ఆ దినాల్లో ఉన్నది. దేవుడు అంత విరివిగా అంత అద్భుతంగా వారిని వాడుకున్నారో, మనుషులను పట్టే జాలరులుగా వారిని చేశారని మీకు నేను మనవి చేస్తా ఉన్నాను. చూడండి, మత్తయి సువార్త 4వ అధ్యాయం 19వ వచనం. మత్తయి సువార్త 4వ అధ్యాయం 19వ వచనం. త్వర త్వరగా చెప్పగానే తీసేయాలి, టైం వేస్ట్ అవ్వకూడదు. మత్తయి సువార్త 4:19.
ఆయన నా వెంబడి రండి,
ఆయన నా వెంబడి రండి, నేను మిమ్మును మనుషులను పట్టు జాలరులుగా చేతును అని చెప్పాడు. అలాగే చేశాడు. దేవునికి స్తోత్రం కలిగిన గాక. ప్రియులారా, మనం కూడా ఆయనను వెంబడించే వాళ్ళం అయితే అండి, మనల్ని కూడా అంత ప్రభావమైనటువంటి వ్యక్తులుగా దేవుడు తయారు చేస్తాడు. ఏమండి, ఆషామాషిగా ఆయన విడిచిపెట్టే దేవుడు మాత్రం కాదు. ఎవరైతే ఆయనను వెంబడిస్తారో వారిని ఆయన అంత గొప్ప వ్యక్తులుగా చేస్తాడు. పేతురు చేపలు పట్టుకునేవాడు అండి. పేతురుని 100 మంది పోలీసుల మీద అధికారి అండి, శతాధిపతి అంట. అంటే ఈ రోజుల్లో మనం ఎస్ఐ అంటాం, సిఐ అంటాం, డిఎస్పి అంటాం, ఇలా ఉంటాయి కదా. ఆ రేంజ్లో 100 మంది అధికారుల మీద ఆయన అధికారి అంటండి. అలాంటి శతాధిపతి అయిన కొర్నేలి ప్రార్థన చేసుకుంటుంటే దేవుడు అన్నారు, పేతురు గారిని పిలిపించుకుని వాక్యం చెప్పించుకో అంటే, పేతురు గారిని పిలిపించుకుంటే పేతురు గారి ఇంట్లోకి రాగానే ఆ శతాధిపతి సాష్టాంగ పడిపోయి నమస్కారం చేస్తున్నాడు పేతురు గారికి. ఇదేమిటయ్యా, చేపలు పట్టుకునేవాడు కదా, ఏం చదువుకున్నాడు, ఏమంత గొప్ప, నీకన్నా పెద్ద చదువు చదివాడా, నీకన్నా పెద్ద ర్యాంకా, ఏంటి సాగిలి పడుతున్నావంటే, అతడు పరిశుద్ధాత్మను పొందుకున్నాడు, దేవుని సేవకుడు, అతడు చాలా ఘనుడు అని శతాధిపతి సాష్టాంగ పడిపోతున్నాడు. పేతురు గారు అడ్డే అలా చేయకండి బాబు, నేను నీకులాంటి సాష్టాంగ పడిపోతున్నాడు, దేవుడికే మనం సాష్టాంగ పడాలని పట్టుకుని లేపాల్సి వచ్చింది. అంత గడగడలాడిపోతున్నాడు సేవకుడు అంటే. కాబట్టి ప్రియులరా, ఒక చేపలు పట్టుకునే వ్యక్తిని తీసుకొచ్చి అంత ఘనపరిచాడు దేవుడు. ఆయన వాక్యం చెబుతూ ఉంటే ఏమండి, వాక్యం చెబుతూ ఉండగానే పరిశుద్ధాత్మ చేత కొర్నేలి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ నింపబడ్డారంట, అందరూ రక్షింపబడ్డారంట. కాబట్టి ప్రియులరా, దేవుడు ఒక మాట ఇచ్చాడు, నన్ను వెంబడించండి, మిమ్మలను మనుషులను పట్టు జాలరులుగా చేస్తానని చెప్పాడు. అంత ఘనత వారికి ఇచ్చాడు, అంత అద్భుతంగా వారిని వాడుకున్నాడు. కాబట్టి ప్రియులారా, మనం కూడా అందరం ఏం చేయాలి? ఆయనను వెంబడించాలి. వెంబడించడం అంటే ఆయన ఎలాగైతే నడవమన్నాడో అలా నడవాలి. ఆయన ఎలాగైతే చేస్తున్నాడో అలాగే మనం ఆయనను వెంబడించి ఆయనలాగా మనం తయారవడానికి ప్రయత్నం చేయాలి. ఆయన ఉపవాసం ఉండేవాడు. ఆయన పునరుద్ధరణ అయిన తర్వాత శిష్యులు కూడా ఉపవాసం ఉన్నారు. ఆయన ప్రార్థనాపరుడు, శిష్యులు కూడా ప్రార్థనాపరులు అయ్యారు. అప్పుడు ఏమైంది? ఆయనలో ఉన్న శక్తి వీళ్ళకు కూడా వచ్చింది. వీళ్ళ చేత అనేక సూచక్రియలు, అద్భుత కార్యాలు, మహత్కార్యాలు ఆయన జరిగించి వారిని మనుషులను పట్టు జాలరులుగా ఆయన చేసి పెట్టాడు, ఘనపరిచాడని మీకు నేను మనవి చేస్తూ ఉన్నాను. కాబట్టి ప్రియులారా, మనము ఆయనను ఏం చేయాలి? వెంబడించాలి అనేది మనం నేర్చుకోవాలి. ఇంకెక్కువ ఇక్కడ ఉండలేను, ఇంకొక మాట మీకు నేను జ్ఞాపకం చేస్తాను. ఏమండి, ఆయనను వెంబడించాలి అంటే ఏమండి, ఆయనను వెంబడిస్తే ఏం కలుగుద్ది? ఆయనను వెంబడిస్తే ఏం కలుగుద్ది? మనుషులను పట్టే జాలరులుగా చేస్తాను అన్నాడు. ఇంకొక చోట పేతురు అడుగుతాడు, అయ్యా మేము మా వలలు విడిచిపెట్టాం, మా అమ్మ నాన్న విడిచిపెట్టాం, మా వృత్తి విడిచిపెట్టాం, మా జీవనోపాధి విడిచిపెట్టాం, అన్నీ విడిచిపెట్టి నీ వెనకాల వచ్చాం, మాకు ఏమి ఇస్తావు అని అడిగాడు. అడిగితే అంటాడు ఆయన అన్నాడు, యేసుప్రభు గారు అన్నారు, నాన్న మీరు అన్నీ విడిచిపెట్టి వచ్చారు, ఇంతకు 100 రెట్లు మీకు ఇస్తానని చెప్పాడు. మీరెన్నైతే విడిచిపెట్టినారో అన్నిటికీ నూరంతల ప్రతిఫలం ఇహలోకమందును పరలోకమందును మీకు ఇస్తానని చెప్పాడు. దేవునికి స్తోత్రం కలిగినగా. కాబట్టి ప్రియులారా, ఆయన వెంబడించిన వారిని ఆయన ఊరికినే విడిచిపెట్టేవాడు కాదు. ఆయన వెంబడించిన వారిని ఆయన ఏమండి మధ్యలో రోడ్డు మీద వదిలేసి వెళ్ళిపోయేవాడు కాదు. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి ప్రియులారా, ఆయనను వెంబడిస్తే మనుషులను పట్టే జాలరుగా చేస్తాడు, ఘనపరుస్తాడు. ఆయన్ని వెంబడిస్తే ఇహమందు పరమందు కూడా నూరంతల ప్రతిఫలాన్ని ఇస్తాడు అని నేను మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. అండి ఇంకా అంటాడు ఆయన, మీరు నన్ను వెంబడించిన కారణం చేత రేపొద్దున పరలోక రాజ్యం వచ్చిన తర్వాత ఇశ్రాయేలీల 12 గోత్రముల వారికి మీరు తీర్పు తీరుస్తారు అన్నాడు. ఎవరు తీరుస్తారంట? ఏళ్ళ తీర్పు తీరుస్తారటండి. అంత ఆధిక్యత ఇచ్చాడు. ఆషామాషిగా వదిలిపెట్టేలా ఆయన వెంబడించిన వారిని అంత ఘనపరిచాడు, మహింపరిచాడు. కాబట్టి ప్రియులారా, మనము ఈ లోకంలో ఎవరినైనా వెంబడించామనుకోండి, అండి ఎవరిని వెంబడిస్తాం? సాధారణంగా ఎవరిని వెంబడిస్తాం? ఈ లోకంలో ఎవరిని వెంబడిస్తాం చెప్పండి? ఒక డబ్బులున్న వ్యక్తిని వెంబడించామనుకోండి, వీళ్ళ దగ్గర బాగా డబ్బులు ఉన్నాయి, మనకి ఎప్పుడు అవసరం వచ్చినా ఆదుకుంటారని వాళ్ళని వెంబడిస్తున్నాం. జీవితకాలం వెంబడిస్తే, జీవితకాలం నమ్మకస్తులుగా మనం ఉంటే జీవితకాలం మనకు హెల్ప్ చేస్తారా? చేస్తారా? ఎప్పటికప్పుడు ఏదో తేడా వస్తుంది, కట్ చేస్తారు కదా.
ఈ లోకంలో ఎవరిని వెంబడించినా తాత్కాలికమే, నమ్మదగిన వారు ఎవరూ లేరండి. ఆయనను వెంబడిస్తే మాత్రం ఆయన ఇచ్చిన మాట ఖచ్చితంగా చేసి పెడతాడు. అంత నమ్మదగిన దేవుడు అని మీకు నేను మనవి చేస్తూ ఉన్నాను. ఏమండి, ఒక యవనస్తుడు, అతడు ఉద్యోగస్తుడట, అతడు యవనస్తుడు, అతడు ధనవంతుడు, అతడు భక్తి కలిగిన వాడు. ఇన్ని రకాల క్వాలిటీస్ ఉన్నాయి ఆ కుర్రోడు దగ్గర. యేసుప్రభు వస్తున్నాడని తెలిసి, ఈ రోడ్డు అమ్మట యేసుప్రభు వస్తున్నాడని తెలిసి అతడు ముందుగానే ప్రిపేర్ అయ్యి ఆయన అలా వచ్చే లోపల పరిగెత్తుకుని వెళ్ళి మోకాల్లోని, ప్రభువా, నిత్య జీవమునకు వారసునకు నేనేమి చేయాలి అని అడిగాడు. అండి ఎంత భక్తిగా అడిగాడు తెలుసా? పరిగెత్తుకెళ్ళాడు, మోకరించాడు. తను నేను ఉద్యోగస్తునని గర్వం లేదు, నా దగ్గర ధనం ఉందని గర్వం లేదు, ఆయన ప్రభు అని, ఆయన నిత్య జీవం ఇవ్వగలిగిన దేవుని కుమారుడని, దేవాతి దేవుడని గ్రహించిన వాడై, నిత్య జీవమునకు నేను వారసున్న వలన ఆశపడుతున్నాను, నేను ఏం చేయాలో చెప్పు అని అడిగాడు. యేసుప్రభు అన్నారు, నానా నీవు ఆజ్ఞలు పాటించు నాన్నా అని చెప్పాడు యేసుప్రభు. అయితే వీడన్నాడు, నేను చిన్నప్పటి నుంచి ఆజ్ఞలు తూచ తప్పకుండా పాటిస్తున్నాను అన్నాడు. పాటిస్తున్నావా అని యేసుప్రభు అన్నారు, నాన్న నీకు ఒకటి కొదువుగా ఉన్నది, అదే నువ్వు గనక చేస్తే నువ్వు నిత్య జీవంలోకి వచ్చేస్తావు అని. వాడి దగ్గర ఉన్న రహస్యం, ఆయన దేవాదేవుడు కదా, అన్నీ తెలిస్తే కదా. ఆయన అన్నారు, నీవు నిత్య జీవంలోకి రావడానికి నీ ఆస్తి నీకు అడ్డంగా ఉంది, నీ ఆస్తిని అమ్మి బీదలకిచ్చి నన్ను వెంబడించుము, నీకు పరలోకమందు ధనము అధికమవుతుంది, నీకు నిత్య జీవం గ్యారంటీ అని చెప్పాడు. ఇప్పుడు వీడు వచ్చి అడిగింది దేనికోసం? అడిగింది ఎందుకోసం? మోకరించింది ఎందుకోసం? ప్రభువా అన్నది ఎందుకోసం? నిత్యజీవం కావాలంటే ఏం చేయాలని అడిగింది ఎందుకు అండి? నిత్యజీవం కావాలని అడిగాడు. నిత్యజీవం నీకు ఇస్తాను నాన్న, నీ ఆస్తిని అమ్మేసి నువ్వు బీదలకు ఇచ్చేసి నన్ను వెంబడించి చాలు, నీకు నిత్యజీవం గ్యారంటీ. ఎంతకు నూరంతల ధనము నీకు పరలోకంలో అభివృద్ధి అవుతుంది, అక్కడ నీకు ఇస్తానని చెప్తే వాడు ముఖము చిన్నబుచ్చుకుని వ్యసన పడుతూ వెళ్ళిపోయాడంట. ఏం చేశాడంట? వ్యసన పడుతూ వెళ్ళిపోయాడంట. అంటే ఇప్పుడు వాడు నిత్య జీవము కంటే దేన్ని ఎక్కువ ప్రేమిస్తున్నాడు? అమ్మా నా పాయింట్ అర్థమవుతుందా మీకు? నిత్య జీవము కంటే, యేసు ప్రభు కంటే, ఆయన ఇచ్చే నిత్య జీవము కంటే వాడి దృష్టిలో ఏది ఎక్కువ? ధనం ఎక్కువ. అమ్మ బాబోయ్, నా ధనాన్ని అమ్మేసి బీదలకు ఇచ్చేసి నిన్ను వెంబడించమంటావా అని వ్యసన పడుతూ వెళ్ళిపోయాడంట. అంటే నిత్యజీవం అక్కర్లేదు, నువ్వు అక్కర్లేదు, నా ధనం ఉంటే చాలు నాకన్నా అని చెప్పకనే చెప్పాడు కదా. కాబట్టి ఆయనను వెంబడించాలి అనుకునేవారు ఏ లక్షణం కలిగి ఉండాలి? ఆయన కంటే దేనిని ఎక్కువగా ప్రేమించకుండా ఉంటే ఆయన్ని వెంబడించాలి. నా మాట అర్థమైందంటారా? నా మాట అర్థమైందంటారా? ఆయన కంటే ఎక్కువగా ఏది ప్రేమించలేని వారైతేనే ఆయన్ని వెంబడించగలరు. అది పాయింట్. ఏమండి, నువ్వే నాకు ఎక్కువ ప్రభా, నీకన్నా ఎక్కువ నాకు ఏమీ లేదు ప్రభా అనే అనుభవంలోకి వచ్చిన వారు మాత్రమే ఆయనను వెంబడించగలుగుతారని నేను మీకు మనవి చేస్తా ఉన్నాను. మత్తయి సువార్త 19వ అధ్యాయం 21వ వాక్యాన్ని కనుక మనం చూస్తే, మత్తయి సువార్త 19వ అధ్యాయం 21వ వాక్యాన్ని కనుక మనం చూస్తే, నీ ఆస్తిని అమ్మి బీదలకిమ్ము, నీవు వచ్చి నన్ను వెంబడించుము అన్నాడు ఆయన. అంతేనమ్మా, దొరికిందా? 19:21.
అందుకు యేసు, నీవు పరిపూర్ణమగుటకు
అందుకు యేసు, నీవు పరిపూర్ణ ఒకటకు కోరిన యెడల పోయి నీ ఆస్తిని అమ్మి బీదలకిమ్ము, అప్పుడు పరలోకమందు నీకు ధనము కలుగును, నీవు వచ్చి నన్ను
కోరిన యెడల పోయి నీ ఆస్తిని అమ్మి బీదలకు అప్పుడు పరలోకమందు వెంబడించు.
వెంబడించుము అన్నాడు కదా. ఏండి, వాడు వ్యసన పడుతూ వెళ్ళిపోయాడు. ఆడు భక్తిపరుడే, ఆడు వ్యభిచారి కాదు, దొంగతనం చేసిన వాడు కాదు, పాపం చేసినవాడు అంతకన్నా కాదు, ఆజ్ఞలన్నీ ఖచ్చితంగా పాటించేవాడు. పరిపూర్ణుడు అవ్వలేదు అంతే. అంటే 100కి 100% భక్తి చేయలేకపోయాడు. 99% సూపరు, 99 మార్కులు వచ్చినాయి అతనికి. ఎన్ని వచ్చినాయండి భక్తి విషయంలో? ఎన్ని మార్కులు వచ్చినాయండి అతనికి? 100కి 99 వచ్చినాయి. ఒక్కటి తేడాగా ఉందిరా బాబు, అంత నువ్వు సూపర్ భక్తి చేస్తున్నావు, నీలాగా భక్తి చేసేవాడు ఎవడు ఉండడు, అంత బాగా భక్తి చేస్తున్నావు, ఒక్క పాపం లేదు, ఒక్క తప్పు లేదు, ఒక అన్యాయం లేదు, ఒక అక్రమం లేదు, నీ అంత భక్తిపరుడు లేడు, అన్నీ పాటిస్తున్నావు. కానీ నాకంటే ఎక్కువగా నీవు ధనాన్ని ప్రేమిస్తున్నావు, అది ఒక్కటి తేడా వచ్చింది. అది నీ దగ్గర ఆ మనసు తీసేసుకో, నీకు నిత్యజీవం గ్యారంటీ అని చెప్పాడు యేసు ప్రభు. ఆడ ఒక్కటి తీసేసుకోలేకపోయాడు అండి, వ్యసన పడుతూ వెళ్ళిపోయాడు. కాబట్టి ప్రియులారా, ఆయనను వెంబడించాలనుకునేవారు, అమ్మ ఆయన్ని వెంబడించాలనుకునేవారికి ఏమండి, ఆయన కంటే ఎక్కువగా ఏది ప్రేమించలేని మనస్సు కలిగి ఉంటేనే వెంబడించగలుగుతారనేది మనం నేర్చుకోవాల్సిన పాఠం. ఏమండి, అబ్రహాము దగ్గరికి వచ్చి యేసుప్రభు అన్నారు, నీవు ప్రేమించు నీకు ఒక్కగానొక్క కుమారుని నాకు బలి అర్పణగా ఇచ్చే అన్నాడు. అండి, అంటే ఇప్పుడు అబ్రహాము తన కుమారుని ఎక్కువ ప్రేమిస్తాడా, నన్ను ఎక్కువ ప్రేమిస్తాడని టెస్ట్ పెట్టాడు. నిజంగా ఇచ్చేయమని కాదు అక్కడ పాయింట్. అబ్రహాముకు తెలుసు కదా, ఆయన దేవునికి స్నేహితుడు, దేవుని మనసు ఎరిగినవాడు. కుర్రను తీసుకుని బలికి సంబంధించిన ఆ యొక్క సామాగ్రి తీసుకుని ఆయన చెప్పే ప్రదేశానికి వెళ్ళి బలిపీఠం కట్టేశాడు, కట్టెలు పేర్చేశాడు, కుర్రోని బంధించి బలిపీఠం మీద పెట్టేశాడు, కత్తి ఎత్తేసాడు. కుర్రోని బలి అర్పణ ఇచ్చేద్దామని కత్తి ఎత్తెత్తే ఆకాశం నుంచి స్వరం వినపడుతుంది, అబ్రహాం ఆగు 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 ఆగు.
కత్తి ఎత్తేసాక ఆగమన్నాడు దేవుడు. ఏంటి ప్రభా అని అడిగాడు. నువ్వు ఎంత పని చేస్తావని నాకు తెలుసురా బాబు, ఆగు ఆగు, నీ కుమారుని మీద నీ చెయ్యి, నీ కత్తి వేయొద్దు, అర్జెంటుగా కట్లిపోయి బలి అర్పణ కోసం నువ్వు ఎలా చేస్తావని ఒక పొట్టేలుని అక్కడ పొదల్లో నేను దాచిపెట్టాను, ఆ పొట్టేలుని తీసుకొచ్చి బలి అర్పణ నీ కుమారుని అర్జెంటుగా కట్లిపోయి అని చెప్పాడు. నీవు నాకంటే ఎక్కువగా నీ కొడుకును ప్రేమిస్తావో లేదో తెలుసుకుంటాకే, నువ్వు నాకు భయపడుతున్నావో లేదో తెలుసుకుంటాకే టెస్ట్ పెట్టానంతే. నీ కొడుకుని నిజంగా అర్పణిమ్మని కాదు నాన్న, నువ్వు నీ కొడుకు కంటే కూడా నన్నే ఎక్కువగా ప్రేమిస్తున్నావు, భయపడుతున్నావు అని ఇందు నిమిత్తం నాకు అర్థమైందని అప్పుడు ఆశీర్వదించాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. కాబట్టి ప్రియులారా, ఆయన్ని వెంబడించాలనుకునే ప్రతి వారు కూడా దేవుని కంటే ఎక్కువగా నీకు ఉద్యోగం ఎక్కువైందా? దేవుని కంటే ఎక్కువగా వ్యాపారం ఎక్కువైందా? దేవుని కంటే ఎక్కువగా ఇంకేమన్నా ఉందా? ఆ సమయంలో నీకు ఇంక ఎక్కువైనా కలిసి వచ్చేది ఉందా? ఈ కాసేపు మందిరంలోకి వెళ్ళి కంటే ఇక్కడ ఉంటేనే మంచిదనుకుంటున్నావా? దేవుడే మొదటి ప్రాధాన్యమా? దేవుని కంటే ఎక్కువగా ఏమీ ప్రేమించట్లేదా? అలాగైతే నీవు వెంబడించగలిగిన మనసు కలిగి ఉన్న వ్యక్తివని దేవుని వాక్యాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. మంచిది ప్రియులారా, ఇంకో మాట చెప్పి నేను ముగిస్తాను. ఇంకా చాలా ఉంటాయి కానీ అన్నీ చెప్పలేను. టైం అంటే టైం మనం పాటించాలి. మత్తయి సువార్త 19వ అధ్యాయం 28వ వచనం, నన్ను వెంబడించిన మీరును 12 సింహాసనముల మీద ఆసీనులై తీర్పు తీర్చుదురు అన్నాడు. ఏమండి, ఇందాక చెప్పేశాను అన్నమాట, మీకు సాక్ష్యం ఆ వాక్యంలో చూపిస్తానన్నమాట. మత్తయి సువార్త 19వ అధ్యాయం 28వ వాక్యం. మేము ఇవన్నీ విడిచిపెట్టుకుని వచ్చాం కదా, నిన్ను వెంబడించాం కదా ప్రభువా, మరి మాకు ఏమి ఇస్తామని అడిగితే, ఇహమందు నూరంతల ప్రతిఫలం ఇస్తాను, పరలోకమందు మీకు 12 సింహాసనాలు వేస్తాను, 12 సింహాసనాల మీద ఆసీనులై ఉండి ఇశ్రాయేల్లో 12 గోత్రముల వారికి తీర్పు తీర్చే రేంజ్లో పెడతానని చెప్పాడు. చదివి పెట్టమ్మా.
యేసు వారితో ఇట్లనెను, పునర్జన్మయందు మనుష్య కుమారుడు తన మహిమగల సింహాసనము మీద ఆసీనుడై నన్ను వెంబడించిన
ఆసీనుడై ఉండినప్పుడు నన్ను వెంబడించిన మీరును 12 సింహాసనముల మీద ఆసీనులై ఇశ్రాయేలు 12 గోత్రముల వారికి.
ఇశ్రాయేలు
అబ్బాయి ఏమి రేంజ్ ఇచ్చాడండి. దేవునికి బిగ్గరగా ఒక మంచి స్తోత్రం చెప్పాలనిపించట్లేదు మీకు. కాబట్టి ప్రియులారా, ఆయనను వెంబడించిన వారికి అంత ఘనత, అంత విలువ ఇస్తాడు దేవుడని తన వాక్యాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. ఏమండి, మంచిది ప్రియులారా, ఆయనను వెంబడించిన వారికి ఎలా చేస్తా అన్నాడు? మనుషులను బట్టి జాలరులుగా చేస్తా అన్నాడు. ఆయన వెంబడించిన వారికి ఏమండి, ఆయన వెంబడించిన వారికి ఏమి క్వాలిటీ ఉండాలని చెప్పాడు? దేవుని కంటే ఎక్కువగా దేనిని ప్రేమించలేని మనసు ఉండాలని చెప్పాడు. మూడవది, నన్ను వెంబడించిన వారికి పరలోక రాజ్యంలో 12 సింహాసనాలు వేస్తాను, వారు 12 గోత్రాల వారికి తీర్పు తీర్చే రేంజ్లో పెడతాను, అంత ఘనపరుస్తానని చెప్పాడు. అండి, కాబట్టి ఆయనను వెంబడించడం చాలా ప్రాముఖ్యం.
నా మాటలు అర్థమవుతున్నాయి లేదో మీకు? ఆయన్ని వెంబడించడం చాలా చాలా ప్రాముఖ్యం. ఈ లోకంలో బాగా డబ్బు ఉన్నవాడిని వెంబడించి ఆయన ఎలా చెప్తా అలాగని అయ్యగారు బాబు గారు అంటే ఆడు దగ్గర డబ్బు ఉంది కాబట్టి రోజుకొక నెలకు 10,000 ఇస్తాడేమో మనకి ఇల్లు గడిచిపోయేలాగా, మా అయ్యగారు కాబట్టి నెలకు 10,000 ఇస్తున్నారా అని సంతోషపడిపోయి ఆయన వెనకాల ఆయన్ని వెంబడిస్తే ఎంతకాలం ఇస్తాడో? ఎంతకాలం ఇస్తాడండి? అవసరం ఉన్నంతకాలం వాడుకుంటాడు, అవసరం ఉన్నంతకాలం ఇస్తాడు, తర్వాత ఏం చేస్తాడు? ఖర్చు చేస్తాడు కదా, అవునా కదా? ఖర్చు చేస్తాడు. కానీ ఈ లోకంలో ఎవరిని వెంబడించినా కొంతకాలమే, జీవితకాలం ఎవడో కూడా నమ్మదగిన వాడు ఎవరు లేరు. కానీ దేవుణ్ణి వెంబడిస్తే ఈ లోకంలోనే కాదు, చనిపోయిన తర్వాత కూడా పునరుత్థానం ఇచ్చి పరలోక రాజ్యంలో నిన్ను ఘనపరిచి నీకు సింహాసనం వేసి నిన్నంత మహింపరుస్తానని దేవుని వాక్యం మనకి మాటిస్తూ ఉందని మీకు నేను తెలియజేస్తున్నాను. కాబట్టి ఈ లోకంలో ఎవరినైనా వెంబడిస్తే ఎంత పక్కా గ్యారంటీ ఉందో నాకు తెలియదు, కానీ ఆయనను వెంబడించిన వారికి ఖచ్చితంగా అంత గ్యారంటీ, అంత ఘనత, అంత మహిమ, అంత గౌరవం ఉంది పరలోక రాజ్యంలో అని మాత్రం మీకు నేను చెప్పగలుగుతాను. అది మనం రాసి పెట్టుకోవచ్చు. దేవునికి స్తోత్రం కలిగిన గాక. ఇంకొక మాట, యోహాను సువార్త 8వ అధ్యాయం 12వ వచనం, ఆయనను వెంబడించిన వారు చీకట్లో నడవక జీవపు వెలుగు కలిగి ఉంటారట. ఆయన వెంబడించిన వారు ఎందులో నడవరంటండి? చీకటి అనగా పాపం. చీకటి అంటే ఏంటండి? పాపం. పాపములో నడవరటండి వారు, చీకటిలో నడవరంటండి. ఆయన వెంబడించిన ప్రతి వాడు కూడా స్త్రీ అయినా పురుషుడైనా వారు జీవపు వెలుగులో ఉంటారని చెప్పాడు. జీవపు వెలుగు కలిగి వారు ఉండునని మీతో సెలవిస్తున్నాను. అమ్మ ఉందమ్మా మాట? యోహాను సువార్త 8వ అధ్యాయం 12వ వచనం, నన్ను వెంబడించువారు, త్వరగా యోహాను 8:12,
మరలా యేసు, నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు చీకటిలో నడవక
వెలుగును నన్ను వెంబడించువాడు చీకటిలో నడువక జీవపు వెలుగు కలిగి ఉండునని వారితో చెప్పెను అన్నాడు.
జీవపు వెలుగు వారితో చెప్పెను.
ఆయనను వెంబడించే ప్రతి వారు కూడా ఆయనే జీవం, ఆయనే వెలుగు, ఆయనలో పాపము లేదు. అందుకని ఆయన అన్నాడు, నాలో పాపం ఉందని మీలో ఎవరైనా నిరూపించగలరా అని అంటే ఎవరు మాట్లాడలేకపోయారు. ఆయనలో పాపం ఎవరు పట్టుకోలేరు. ఆయన పరిశుద్ధుడు. ఆయన చెబుతున్నాడు, నేను వెలుగును, నాలో పాపము లేదు. అలాగే నన్ను వెంబడించువాడు కూడా చీకట్లో నడవడవాడు జీవపు వెలుగు కలిగి ఉంటాడు అని చెప్పాడు. ఇంతకన్నా ఏం కావాలి మనకి? మనం ఆయన్ని వెంబడించే వాళ్ళమైతే పాపము చేయలేం, చీకట్లో వెళ్ళలేం. జీవము కలిగిన వాళ్ళమై, వెలుగు కలిగిన వాళ్ళమై అనేకులకు దారి చూపించే ఏమండి వెలుగును విరజిమ్మే వ్యక్తులంగా మనలను మారుస్తానని దేవుడి వాక్యం తెలియజేస్తూ ఉంది. కాబట్టి ప్రియులరా, ఆయనను వెంబడించిన వారు ఇంకా కొంతమందికి వెలుగిచ్చే వ్యక్తులుగా మారిపోతారు, జీవము కలిగిన వ్యక్తులుగా మారిపోతారు. అలాగున దేవుడు మనందరినీ సిద్ధపరుచును గాక.
ఆమేన్. మహాపరిశుద్ధమైన తండ్రి, మీరు ఇచ్చిన వాక్య ప్రకారంగా మమ్మల్ని అందరినీ సిద్ధపరచమని, ఈ యొక్క వాక్యం నిరుగట్టి ఫలం చేయమని యేసయ్య పేరట ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొని పొంది ఉన్నాం తండ్రి. ఆమేన్. May God bless you. అందరికీ వందనాలు.